సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతా భావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం నలభై ఒకటి. సాయికి ప్రతిరోజు అన్నం సమర్పించు, అపార అనుగ్రహమును పుణ్యమును సంపాదించు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నది శాస్త్రం. అన్ని దానాలలోకి అన్నదానం మిన్న అన్నారు మన మహాత్ములు. మానవుడు సర్వకార్యములు చేయడానికి శక్తి కావాలి. ఈ శక్తికి ఆధారం అన్నం. ఈ అన్నం వలననే సర్వప్రాణులు పుడుతున్నాయి. ఈ అన్నం వలననే సర్వప్రాణులు జీవిస్తున్నాయి. అందుకే అన్నమే బ్రహ్మదేవుడు. అన్నం నుండియే రేతస్సు పుడుతుంది. కానీ దాని నుండి ప్రాణాలు పుట్టుట జరుగుతున్నదని తెలిపినది. అందుకే మనువు కూడా ఎల్లప్పుడూ అన్నమును పూజించవలయును, అన్నమును నిందించక భుజించవలయును అని అన్నం యొక్క మహిమను తెలిపాడు. అన్నం నుండి ప్రాణం, ప్రాణం నుండి మనసు, మనసు నుండి సంకల్పం పుడతాయి. సంకల్పం వలన కర్మ జరుగుతుంది. మానవుడు అన్నమును స్వీకరించకపోతే ప్రాణశక్తి, మనోశక్తులు క్షీణించి మనిషి మరణిస్తాడు. కాబట్టి మనిషి జీవితం మీద అన్నం ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. ఈ అన్నమును ఏ విధంగా స్వీకరించాలి, ఏ ఏ విధంగా సాయికి అర్పించాలి, ఈ విధంగా అర్పించడం వలన మనిషికి కలిగే ప్రయోజనం ఏమిటో సాధకుడు అవగతం చేసుకొని ఆచరించడం వలన మనిషికి మూడు లాభాలు కలుగుతాయి. పాపాలు నశించడం, పుణ్యం కలగడం, దైవానుగ్రహం వర్షించడం. అందుకే అనేక శాస్త్రాలు, మహాత్ములు అన్నదానమును పుష్కలంగా చేయమన్నారు. తద్వారా భగవంతుని అనుగ్రహము అవలీలగా కలుగుతుందని తెలియజేశారు. కనీసం ఒక్క అతిథికైనా భోజనం పెట్టనిదే భోజనం చేయరాదని ఎన్నో శాస్త్రాలు గృహస్థులను హెచ్చరించాయి. కానీ చాలా అవసరమై భోజన సమయంలో ఇంటికి పని మీద వస్తే ఆ సమయంలో రావచ్చునా, బుద్ధి ఉందా లేదా అని తిట్టుకునే రోజులు ఇవి. ఒకవేళ గత్యంతరం లేక పెట్టినా అందులో ప్రేమ, సేవ అనేవి నామమాత్రంగా కూడా ఉండవు. నేటి మానవులు ఈ విధంగా ప్రవర్తించడానికి ప్రధాన కారణం అన్నదాన మహిమ తెలియకపోవడమే, ఇతరులకు సేవ చేసే సహనం, శ్రద్ధ లేకపోవడమే. ఒకవేళ అన్నదానం చేయాలనే కోరిక, శ్రద్ధ ఉన్నా అన్నదానం ఎవరికి చేయాలి, ఎక్కడ చేయాలి, ఏ సందర్భంలో చేయాలి, ఎంతమందికి చేయాలి, నిత్య అన్నదానం చేయడం సాధ్యమేనా అన్న ప్రశ్నలు కలుగుతాయి. నేటి మానవుడు అవలీలగా ప్రేమగా అన్నదానం చేసి పాపహరణం, పుణ్య సముపార్జనం, దైవం అనుగ్రహం పొందడానికి సాయి స్వయంగా నానా చందోర్కర్ నిమిత్తం మాత్రంగా చేసుకొని వేదరహస్యాన్ని, సులభ సాధనా పద్ధతిని మనకు అందించారు. నానా అనుభవం వినండి.
నానా చందోర్కర్ గొప్ప సంస్కృత పండితుడు. అతడు వేదంలో కర్మకాండలోని వైశ్వదేవ కర్మను ఆచరిస్తుంటాడు. ఒకరోజు నానా చందోర్కర్ సాయిని ఒక మంచి ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న ఏమిటో, సాయి బోధ ఏమిటో వినండి. సాయి: నేను వేదం చెప్పినట్లే కర్మకాండ ఆచరిస్తాను. ఈ కర్మకాండలో చెప్పిన అతిథి పూజ చేయడం కష్టంగా, అసాధ్యంగా ఉంది. కారణం అతిథులు దొరకకపోవడమే. ఇంతటి అసంబద్ధమైన దానిని శృతులు ఎందుకు శాసించుచున్నవి అని ప్రశ్నించెను. దానికి సాయి: అవును వత్తురు. నీవు ఎక్కడికి వెళ్తే అక్కడికి అతిథులు వస్తారని భావించుచుంటివా? వారు వచ్చినప్పుడు నీవు గమనించవు. వేదములయందు ఎట్టి పొరపాటు లేదు. వేదములయందు తెలుపబడిన దానిని నీవు గ్రహించుటయందే పొరపాటు కలదు. అతిథి అనగా బ్రాహ్మణుడై నీ నిత్యకర్మ అయిన పిదప నీ పక్కన కూర్చొని భుజించువాడు కానవసరం లేదు. నీ పూజ ముగిశాక కొంత అన్నమును ఇంటి బయట పెట్టుము. కాకులు, కుక్కలు, చీమలు, దోమలు మొదలైనవి ఎందరో అతిథులు. ఒకరి తర్వాత ఒకరు వచ్చి నీ అన్నమును స్వీకరించును. ఈ విధంగా చేస్తే వేలకు వేల అతిథులను నీవు ఆహ్వానించిన వాడవు అగుదువు. నీకు వారు అతిథులుగా తోచరు. కానీ వారి యందున భగవంతుడు కలడు. కావున వారును అతిథులే. ఈ విషయంలో సందేహం లేదు. నీవు ఈ విధంగా చేస్తే శృతి అర్థవంతమగును. వేద ప్రతిపాదిత పుణ్యమును పొందవలెనని తెలిపెను. ఈ బోధను విని సంస్కృత విద్వాంసుడైన నానా ఆశ్చర్యపడెను. తన అవివేకానికి సిగ్గుపడెను. వేద రహస్యమును అవగతం చేసుకొనెను. ఈ విధంగా సాయి చెప్పిన కార్యాన్ని శాస్త్రీయ పరిభాషలో వైశ్వదేవం లేదా భూతయజ్ఞమని అంటారు. ఇది పంచయజ్ఞాలలో ఒకటి. దీని ఫలమేమిటో మనువు చాలా చక్కగా తెలియజేశారు. ఎవరు సకల భూతములకు అన్నదానం చేయుదురో అతడు బ్రహ్మతేజంతో వెలుగును. సరియైన మార్గమున బ్రహ్మస్వరూపమును పొందుచున్నాడు. నీవు ఏ జీవికి ముద్ద అన్నం పెట్టినా అది నాకు పెట్టినట్లేనని సాయి ఎన్నో నిదర్శనాలు భక్తులకు ప్రసాదించారు. నానా చందోర్కర్పై బోధ చేయడమే కాక ప్రత్యక్ష అనుభవం కూడా నానాకు ప్రసాదించారు. ఆ లీలను వినండి. ఒకరోజు సాయి, నానా రేపు పోలేలు చేసుకొని రా అని చెప్తాడు. నానా ఎంతో సంతోషించి ప్రేమతో పోలేలను చేయించి ఒక పళ్ళెంలో పెట్టుకొని మసీదుకు వచ్చి సాయి ముందు ఉంచుతాడు. సాయి ఆ ప్రసాదం ముట్టుకోక ఊరికే చూస్తూ ఉంటాడు. కాసేపటికి ఆ పోలేల మీద చీమలు చేరుతాయి, ఈగలు వాలుతాయి. నేను ప్రసాదం తీసుకున్నాను, పళ్ళెం తీసుకొని వెళ్ళమంటాడు నానాను. నానాకు కోపం వచ్చి అలిగి చావడిలో భోజనం చేయక పడుకుంటాడు. సాయి నానాను పిలిచి, నానా, పద్దెనిమిది సంవత్సరములు నీవు నన్ను సేవించి నీవు గ్రహించినది ఇదేనా? ఈగల రూపంలో, చీమల రూపంలో నేను ప్రసాదం స్వీకరించానని అంటాడు. దానికి నిదర్శనం ఏమిటని సాయిని ప్రశ్నిస్తే దానికి అద్భుతమైన భంగిమను చేసి నానాకు నిదర్శనం చూపించాడు. అందుకే సాయి ఆకలితో బాధపడే వారికి అన్నం పెట్టి ఎవరు వారి ఆకలిని చల్లారుస్తారో వారు నిజంగా ఆకలిని తీర్చిన వారే అవుతారు. దీనిని గుర్తుంచుకో, ఇది పరమసత్యం అని తెలిపారు. సాధకులారా, సాయి బోధించడమే కాకుండా ప్రత్యక్ష నిదర్శనం కూడా చూపారు. కాబట్టి నీవు సాయికి అన్నం ఏ విధంగా సమర్పించాలో చెప్తాను, శ్రద్ధగా విని ఆచరించు. మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల సమయంలో ఒక ప్లేట్లో కొంత అన్నము, పప్పు, చారు, కూర, పెరుగు మీరు ఏమి మీరు ఏమి చేసుకున్నారో అవి అన్నీ వేసి కలపండి. దానిని సాయి ఫోటో ముందు పెట్టి దీపం వెలిగించి అగరబత్తులు వెలిగించండి. సాయికి మరియు అన్నానికి మూడుసార్లు హారతి ఇచ్చి ఆ ప్రసాదాన్ని షిరిడీ సాయి సమర్పణయామి అని ఇంటి బయట నేల మీద పెట్టండి. ప్లేట్లో మిగిలిన కొద్ది అన్నమును ప్రసాదంగా అందరూ తీసుకోండి. దీనితో సాయి అన్నదాన సమర్పణ పూర్తి అవుతుంది. ఈ విధంగా చేయడానికి నీవు శ్రమించవలసిన అవసరం లేదు. ప్రత్యేకంగా వంట చేయవలసిన అవసరం లేదు. నీవు ఏమి వండుకున్నావో దానినే ప్రేమతో పెట్టు. సాయి తప్పకుండా స్వీకరిస్తాడు. ఈ విధంగా చేస్తే నీవు నిత్యం అన్నదానం చేసిన వాడవు అవుతావు, నిత్య అన్నదాత అవుతావు. ఈ పవిత్ర కార్యం వలన నీవు పుణ్యవంతుడవు అవుతావు, పాపనాశనం చేసుకున్న వాడవు అవుతావు, పరమ పవిత్రుడు అవుతావు, సాయి కృపకు పాత్రుడవు అవుతావు, పుణ్యలోకాలను సులభంగా పొందుతావు. నీ విధంగా ఆచరించి దైవమునకు అర్పించిన ఆహారాన్ని భుజిస్తే నీ మనస్సు పవిత్రం అవుతుంది, నీ బుద్ధి పరిశుద్ధం అవుతుంది, నీ హృదయం కల్మషరహితంగా అవుతుంది. అందుకే సాయి ఒక భక్తురాలు ఒక కుక్కకు రొట్టె వేసినప్పుడు, అమ్మ, ఈ రోజు నువ్వు నా కడుపు నిండా ఆహారం పెట్టావు, నేను చాలా ఆకలితో బాధపడుతుంటిని, ఆహారం పెట్టి నా ఆకలి పోగొట్టావు. ఇదే నీవు ఎప్పుడు చేయవలసింది. ఈ పద్ధతే నిన్ను మంచి మార్గంలో పెడుతుంది. ఇటువంటి కరుణనే ఎప్పుడు కలిగి ఉండు. మొదట ఆకలి ఉన్న వారికి పెట్టి ఆ తర్వాత నీవు తినుము. ఈ సత్య మార్గాన్ని సదా మనసులో దాచి ఉంచుకో అని తెలిపారు. ఈ విషయాన్నే శాస్త్రం నిత్యం ఆరాధించబడిన స్తుతింపబడిన అన్నము బలమును వీర్యమును నొసగునని తెలిపినది. ఈ విధంగా చేయక కేవలం వండుకొని భుజించితే కలిగే పర్యవసానం కూడా ఇలా తెలిపింది. దైవాన్ని అర్పించకుండా ఆరాధించకుండా ఆహారాన్ని భుజిస్తే ఆ అన్నము బలవీర్యములను నశింపజేయును. ఈ విషయాన్ని గీతలో శ్రీకృష్ణుడు భగవంతునికి అర్పించి మిగిలిన అన్నము తినువారు సమస్త పాపాల నుండి విముక్తులవుతారు. అట్లుగాక ఎవరు తమ నిమిత్తమే భుజించుచున్నారో అట్టివారు పాపమును తినువారే యగునని తెలిపారు. ఈ విషయాన్ని మనుస్మృతి ఎవడు తన నిమిత్తమాత్రం అన్నం వండి భుజించి దేవతలకు పెట్టడో అట్టి అన్నం పాపహేతువు, అతడు పాపమును భుజించుచున్నాడని తెలిపింది. కాబట్టి సాధక, అన్నం ద్వారా నీవు పాపనాశనం, పుణ్య పుణ్యార్జనం, దైవానుగ్రహం పొందాలంటే నీవు ధర్మయుతంగా సంపాదించిన అన్నమును మాత్రమే తినాలి. ఆ అన్నం భగవత్ అర్పితమై ఉండాలి, సాత్వికమై ఉండాలి. అంటే ఉప్పు, కారం, పులుపు, మసాలా తక్కువగా ఉండాలి. దీనిని సాయి విశ్వరూప ఆరాధన అని అంటారు. ఇక ఆత్మరూప ఆరాధన వినండి. సాయి నీలో ఉన్నాడు, విశ్వమంతా ఉన్నాడు. విశ్వరూప సాయికి అన్నం ఏ విధంగా సమర్పించాలో నీవు అవగతం చేసుకున్నావు. ఇక నీలోని సాయికి ఏ విధంగా నీవు అన్నం సమర్పించాలో నీవు అవగతం చేసుకోవాలి.
మనం ఏ ఆహారాన్ని స్వీకరించినా, చివరకు మంచినీళ్ళు తాగినా ముందు సాయికి సమర్పించి దేనినైనా స్వీకరించాలి. నీవు తినే ముందు షిరిడీ సాయి సమర్పణయామి అని పలికి తీసుకుంటే నీవు సాయికి సమర్పించిన వాడవవుతావు. ఈ విధంగా చేయడం వలన ఆహారంలో ఏదైనా దోషం, పాపం ఉన్నా దానిని సాయి స్వీకరించి మిగిలిన నీ ఆహారాన్ని పవిత్రం చేస్తాడు. అందుకే సాయి హేమాడ్ పంతును నిమిత్త మాత్రం చేసుకొని చక్కని బోధన అందించాడు. శ్రద్ధగా విను. ఒకరోజు మసీదులో హేమాడ్ పంతు సాయి కాళ్ళు పడుతూ ఉంటాడు. అతని కోటు నుండి కొన్ని పప్పు గింజలు కోటు మీద కనబడతాయి. పక్కనున్న ఒక భక్తుడు పప్పు గింజలు ఎక్కడివని ప్రశ్నిస్తాడు. అప్పుడు సాయి నవ్వుతూ, ఇతనికో చెడు అలవాటు ఉంది. ఏమైనా సరే అన్నీ తానొక్కడే తినేస్తాడు. ఈ రోజు సంత కదా, నోట్లో గింజలు నములుతూ వచ్చాడు. ఇతనికి ఎవరన్నా లెక్కలేదు. అన్నీ తానొక్కడే తినడం మంచిది కాదు. కానీ నాకితని అలవాటు తెలుసు కదా, ఆ పప్పు గింజలే దీనికి సాక్ష్యం. ఇదేమీ వింత కాదు అని అంటాడు. ఆ మాటలకు హేమాడ్ ఆశ్చర్యపోతాడు. అప్పుడు హేమాడ్ పంత్, ఇతరులకు ఏమీ పెట్టకుండా తినడం నేను నా జన్మలో ఎరుగను. నేను సంతకు పోలేదు, గింజలు కొనలేదు. అవి ఎలా వచ్చాయో నాకు అర్థం కావడం లేదని అంటాడు. అప్పుడు సాయి, దగ్గర ఉన్న వాళ్ళకి ఇస్తావేమో, ఎవరు దగ్గర లేకపోతే అప్పుడేం చేస్తావు? మరి నేను కూడా ఏం చేస్తాను? నీవు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? నీకు సమీపంలో ఉండనా? మరి నీవు నాకు ఒక్క ముద్దైనా పెడతావా? దీనితో హేమాడ్కు అసలు విషయం అవగతమవుతుంది. తినే ముందుకు సాయికి ప్రేమతో సమర్పించాలని సాధక. కాబట్టి నీవు దానిని దృఢంగా హృదయంలో పదిలపరచుకొని తినే ముందు, త్రాగే ముందు సాయికి సమర్పించు. సాయి అనుగ్రహాన్ని పొందు. అందుకే వేమన కూడా భక్తితో కొంచెము అన్నంతో భగవత్ అర్పణం చేసిన నరుడు పుణ్యలోకములకు పోగలడు. ఈ కర్మ సూక్ష్మమును గ్రహించవలనని తెలిపెను. సాధక, నీ ఆహారాన్ని బట్టి నీ మనసు ఉంటుంది. నీ మనసును బట్టి నీ కర్మలు ఉంటాయి. కర్మలను బట్టి ఫలితాలు ఉంటాయి. నీవు పవిత్ర ఆహారం స్వీకరిస్తే పవిత్రమైన భావాలు, పవిత్రమైన గుణాలు నీకు కలుగుతాయి. పవిత్రమైన కర్మలు జరుగుతాయి. లేనిచో పాపభావాలు, చెడు గుణాలు, చెడు కర్మలు తప్పవు. కాబట్టి శ్రద్ధతో నీలోని సాయికి ఆహారాన్ని ప్రేమతో సమర్పించు. భూతయజ్ఞంతో విశ్వరూప సాయికి ఆహారాన్ని ప్రేమతో అర్పించు. నీ ధనాన్ని మమకారానికి లోనై లోభంతో దాచుకోకుండా త్యాగంతో అన్నదానం చేసి సాయి కృపకు పాత్రుడవు అవ్వు. ఈ విధంగా ఆచరించు, తరించు. పరమ గురువు షిరిడి సాయి సమర్పణమస్తు.